KBR news కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోని మండలం జేబీ గార్డెన్ ఫంక్షన్ హాల్లో నీటి సంఘాల ఎన్నికైన సన్మాన సభకు కలిసి వచ్చిన కూటమి పార్టీ నాయకులు. సన్మాన సభలో ఎమ్మెల్యే పార్థసారథి మాట్లాడుతూ, కూటమి పార్టీ మూడు పార్టీలు కాదు, ఒకే ఒక పార్టీ కూటమి పార్టీ. కూటమి పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలను కనురెప్పలాగా కాపాడుకుంటానని, దేనికైనా సమయం ఇవ్వాలని 5 నెలలు టైం ఇచ్చాము. ఇక మీ సీట్లు ఖాళీ చేసి వెళ్లిపోవాల్సిందే. ఫీల్డ్ అసిస్టెంట్లు, రేషన్ డీలర్లు, సంక్షేమ పథకాల్లో పనిచేసే వారికి ఇదే నా మాట, ఇదే నా శబ్దం. ఇక సమయం ఆసన్నమైంది మిత్రమా, ఆగేది లేదు. సభా వేదిక మీద నేను మీకు మాట ఇస్తున్నాను మిత్రులారా అని ఎద్దేవా చేసి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Telugu Desam, BJP, Janasena party senior నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
5 నెలల సమయం ఇచ్చినారు. 5 నెలల సమయంలో ఆ వైపున 5 సంవత్సరాలు కాదు, ఆదోని నియోజకవర్గంలో 10 సంవత్సరాలు సర్వం మేమే అని అనుభవించినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి 5 నెలల సమయం ఇచ్చినారు. చాలు, ఇంకా చాలు. ఈ రోజు నుంచి నేనే మీ ముందు నిలబడి చెప్తా ఉన్నా, ఆదోని నియోజకవర్గంలో ఏ ఒక్క మిడ్ డే మీల్లో కానీ, ఏ ఒక్క రేషన్ షాపులో కానీ, ఏ ఒక్క కార్యక్రమాల్లో కానీ, లబ్ధి చేకూర్చేటువంటి ఏ ఒక్క పనిలో కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఉండడానికి వీల్లేదు. నేను చెబుతా ఉన్నా, చెవులు రెక్కించి వినండి జాగ్రత్తగా. మీకు చెప్తా ఉన్నా, అక్కడున్న ఇంకొకరికి కూడా చెబుతా ఉన్నా, జాగ్రత్తగా వినండి. మంచిగా మర్యాదగా మా కార్యకర్తలకు వదిలిపోండి. కొంతమంది అంటా ఉన్నారు, మీరు కలెక్టర్ దగ్గర పోయి లెటర్లు తెచ్చుకోండి, ఇంకో దగ్గర పోయి లెటర్లు తెచ్చుకోండి, ముఖ్యమంత్రి దగ్గర లెటర్లు తెచ్చుకోండి. నేను లెటర్లు తెచ్చుకోము, మేము లెటర్లు తెచ్చుకోము, లెటర్లతో మాకు పని లేదు. నేను చెప్పింది అంతకంటే పెద్ద లెటరు.
పోండి. ఎక్కడెక్కడైతే ఇంతకు ముందు మీరు చేసుకుంటా ఉన్నారో, ఎక్కడెక్కడైతే మీరు ఇబ్బందులు పడతా ఉన్నారో, ఎక్కడెక్కడైతే మీకు అన్యాయం జరిగిందో అక్కడ న్యాయం చేసే బాధ్యత నాదే. మీరు వెళ్ళండి. ఎక్కడ ఒకే ఒక మాట చెప్తాను, ఆదోనిలో హింస చేయొద్దు. హింస చేయడం నాకు ఇష్టం లేదు. కొట్టుకోవడం మీద, గూండాగిరి మీద, రౌడయిజం మీద నాకు నమ్మకం లేదు. ప్రజాస్వామ్యబద్ధంగా ఇన్ని రోజులు 10 ఏళ్ళు 15 ఏళ్ళు మీరు అనుభవించినారు, ఇంకా చాలు. మా కార్యకర్తలకు వదిలిపెట్టి పోండి.